హాయ్ హలో తెలంగాణ ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. నాంపల్లి ఇంటర్మీడియట్ బోర్డులో వివక్షత, ఇంటర్ పరీక్షల నిర్వహణలో మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు మొండి చేయి, జూనియర్ లెక్చరర్స్ కు అదనపు డ్యూటీలతో కుంభకోణం, పరీక్షల నిర్వహణ డ్యూటీల బాధ్యతలు జిల్లా ఇంటర్ అధికారుల కనుసైగలతోను, నిధులు విడుదల కాగానే జిల్లాల నుండి రాష్ట్ర రాజధానికి చేరుతున్న నగదు ఇక్కడ ఎవరి వాటా వారికే దక్కుతుందా? మొత్తానికైతే ఇది ఒక పెద్ద కుంభకోణం లాగా చూసుకోవచ్చు మనం. ఆ నాంపల్లి ఇంటర్మీడియట్ బోర్డులో వివక్షత అనమాట. ఈనాడు ఇష్టానుసారంగా డ్యూటీలు వేయడము, వాళ్ళకి తగినటువంటి ఆ వాళ్ళు పడ్డటువంటి కష్టానికి అనుగుణంగా వారికి జీతభత్యాలు ఇవ్వకపోవడము, సో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ అయినాక డబ్బులని మరలా వేరే సైడ్ తరలించడం, సో ఈ విధంగా ఈనాడు ఉపాధ్యాయులను కూడా మోసం చేసేటటువంటి ఆ క్రమంలో మనం ఇక్కడ చూసుకోవచ్చు ఎంత కుంభకోణం జరుగుతుందో. ఈనాడు ఈ విధంగా ఉంటే ఈనాడు ఇష్టానుసారంగా వారి వారికి ఆ బర్డెన్ ఎక్కువ వేస్తే ఈనాడు అది చాలా సిగ్గుచేటుగా మనం భావించుకోవాలి. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వము ఏ నిర్ణయాలు తీసుకున్నా కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ఈనాడు ఈ విధంగా ఆ ప్రతి ఒక్కరికి ఉపా ఉపాధ్యాయుల మీద ట్రాన్స్ఫర్ చేయడం, అకాడమిక్ ఇయర్లో ట్రాన్స్ఫర్ చేయడం కానీ, సో వీళ్ళ మీద బర్డెన్ వేయడం కానీ ఒకసారి దీంతో వివరణ తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చర్చలు జరపాల్సిందిగా కోరుతా ఉన్నాం ఇంటర్మీడియట్ బోర్డు అధికారులతోని. ఎందుకంటే ఇష్టానుసారంగా వ్యవహరించడం కరెక్ట్ కాదు. తెలంగాణ వ్యాప్తంగా మోడల్ స్కూల్స్ నూట తొంభై నాలుగు ఉండగా దాంట్లో పీజీటీలుగా పదిహేను వందల మంది పనిచేస్తున్నట్లు అధికారిక గుణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. కానీ ఈ పీజీటీలు ఇంటర్మీడియట్ పాఠ్యాంశాలను ఆయా మోడల్ స్కూల్లో బోధించడం జరుగుతుంది. అయినప్పటికీ intermediate examination incharge, control of examination accountant officer, joint commissioner, ఓ computer assistant Nampally intermediate బోర్డులో కీలక చక్రం తిప్పి మోడల్ స్కూల్స్ లో పనిచేసే పీజీటీలకు ఇంటర్ పరీక్షల్లో డ్యూటీలు ఇవ్వకుండా జూనియర్ నామమాత్రంగా ఉపయోగించుకునే వారిని విశ్వసనీయ సమాచారం మేరకు తెలిసింది. కాగా ఇంటర్మీడియట్ పరీక్షల డ్యూటీలు నిర్వహణకు ఉపయోగించుకొని పీజీటీలు సో ఈ విధంగా ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు. సో మనం చూసుకోవచ్చు, ముడుపులు ముడతా ఉంటాయి, బదిలీలు, అనుమతులు, పదోన్నతులు ఈ విధంగా ఉంటుంది. ముడుపులు ముడితే ఎంత అవినీతి చేసినా ఏం కాదనమాట. సో నాకు ముడుపులు ఇయ్యి, నువ్వేమన్నా చేసుకో అన్నట్టు ఉంటుంది కథ ఇక్కడ మొత్తం మీద. తెలంగాణలో ప్రతి ఏడాది నిర్వహించే ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర పరీక్షలో ఆయా జిల్లాల ఇంటర్ అధికారుల కనుసైగలతోనే గతంలో కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్లకు, రెగ్యులర్ రెగ్యులర్ లెక్చరర్లకు ఇంటర్మీడియట్ పరీక్షల్లో నిబంధనలకు విరుద్ధంగా అదనపు డ్యూటీలు ఇచ్చేవారు. దీంతో పరీక్షల నిర్వహణ పూర్తయిన తర్వాత వచ్చే టీఏడిఏలు రిలీజ్ అయిన తర్వాత ఆయా జిల్లాల్లో జిల్లా ఇంటర్ అధికారి పర్యవేక్షణలో పనిచేసే కొందరు జూనియర్ లెక్చరర్ల నుండి, కాంట్రాక్టు లెక్చరర్ల నుండి నిధులు వసూలు చేసి రాష్ట్ర రాజధానిలోనూ నాంపల్లి ఇంటర్మీడియట్ బోర్డు రాష్ట్ర స్థాయి అధికారులకు, అకౌంటెంట్ ఆఫీసర్, కంప్యూటర్ ఆపరేటర్ అధికారులకు నిధులు అడ్డదారిలో చేరుతాయని ప్రతి ఏడాది ఇదే తంతు కొనసాగుతుందని పలువురు విద్యావేత్తలు, మోడల్ స్కూల్స్ పీజీటీలు బహిరంగంగా వ్యాఖ్యానిస్తున్నారు.
ఈ విధంగా కాదు, దీన్ని మొత్తం సవరించాలన్నమాట. ఇట్లా అవినీతి కార్యక్రమాలకు పాల్పడేటటువంటి అధికారులు ఎవరన్నా ఉంటే వారు అసలు ఏం చేస్తూ ఉన్నారు, ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళు ఈ విధంగా కార్యకలాపాలు జరుపుతా ఉన్నారు, టోటల్ అంతే అంతా బయట తీసి ఉపాధ్యాయులకి కష్టపడేటటువంటి ఆ పీజీటీలకు వారికి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దిన పత్రికలోని main page edition second page వార్తా వివరాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఏపీలో పరిశ్రమ ఏర్పాటు కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. ఆ దేశంలో సెమీ కండక్టర్ తయారీలో ప్రోత్సహించేందుకు కేంద్ర కేబినెట్ ఒక కీలక ముందడుగు వేసింది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్తో పాటు ఒడిశా, పంజాబ్ రాష్ట్రాల్లో నాలుగు కొత్త సెమీ కండక్టర్ ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టు కోసం మొత్తం నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్ల పెట్టుబడిని కేటాయించింది. ఏపీలో పరిశ్రమ ఏర్పాటు కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. మరి తెలంగాణలో ఎప్పుడు పెడతారు? ఏపీలో అయితే ఆమోదం పలుకుతూనే ఉంటారు, కానీ తెలంగాణకి ఎందుకు ఆమోదం పలుకుతలేదో చూడాలి. ఎన్నికల సంఘం సంచలన నిర్ణయం, రాష్ట్రంలోని ఆ పదమూడు పార్టీల గుర్తింపు రద్దు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల ముందు కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలోని పలు పార్టీలకు భారీ షాక్ ఇచ్చింది. ఒకటి రెండు కాదు, ఏకంగా పదమూడు పార్టీల గుర్తింపు రద్దు చేసింది. ఈ మేరకు కేంద్రం ఎన్నికల సంఘం ఒక ప్రకటన విడుదల చేసింది. పదమూడు పార్టీల గుర్తింపు రద్దు గురించి తెలంగాణ చీఫ్ ఎలక్టోరల్ అధికారి సుదర్శన్ రెడ్డికి సమాచారం అందించింది. మొత్తం మీద ఏదైతే ఆ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ పార్టీ గుర్తింపులతో రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ దేంట్లో కొనసాగించకపోవడంతోనే అది నామమాత్రంగా పార్టీ ఆ గుర్తింపులు పెట్టుకొని ఉన్నాను కరెక్ట్ కాదు అన్నట్టు. సో ఎలక్టోరల్ దాంట్లో ఇన్సర్ట్ చేయాలన్నమాట ఆ సింబల్స్. సో మరి ఇన్ని ఏళ్ళుగా ఏ ఎలక్షన్స్లో పాల్గొన్నారో అసలు ఏం జరుగుతుందని చెప్పేసి టోటల్ విచారణ జరిపి ఆ పదమూడు పార్టీలను తొలగించడం జరిగిందనమాట. ఎన్నికల సంఘం తన పని తాను సరిగ్గా చేయడం లేదు, రాహుల్ గాంధీ. కేంద్ర ఎన్నికల సంఘం తన పని తాను సక్రమంగా చేయడం లేదని లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఎన్నికల సంఘం తీరు భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేసేలా ఉందని ఆయన అన్నారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం తమ పోరాటం కొనసాగుతుందని చెప్పారు. ఒక మనిషి ఒక ఓటు అనేది రాజ్యాంగానికి భూమిక అని రాహుల్ గాంధీ అన్నారు. ఒకరికి ఒక ఓటు అనే అంశాన్ని ఈసీ తుంగలో తొక్కిందని విమర్శించారు. మొత్తం మీద రాహుల్ గాంధీ మొత్తం ఈసీ మీద ఈసీ పని పట్టినమాట. హైడ్రా మార్షల్స్ జీతాల్లో కోతలు, ఒక్కొక్కరికి ఏడు వేలు తగ్గిస్తూ ఉత్తర్వులు. హైడ్రాలో పనిచేస్తున్న మాజీ సైనికుల ఆ జీతాల్లో రాష్ట్ర ప్రభుత్వం కోత పెట్టింది. సగటున ఒక్కొక్కరికి ఏడు వేలు తగ్గిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయంతో వారంతా వాపోయారు. ఈ నేపథ్యంలో సోమవారం నెక్లెస్ రోడ్లో వారంతా సమావేశమై జీతాల తగ్గింపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ మార్షల్స్ ను తన కార్యాలయానికి పిలిపించుకొని మాట్లాడారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నారని, తిరిగి రాగానే మాట్లాడతానని హామీ ఇచ్చారు.
మొత్తానికి వారికి ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై జీతాన్ని చెల్లిస్తామని చెప్పినట్టుగా మనం చూసుకోవచ్చు. తొంభై మూడు మంది మాజీ సైనికులను హైడ్రా విధుల్లో చేర్చుకోతే మొత్తానికి ఏడు వేలు తగ్గిస్తాం. సో ముఖ్యమంత్రి గారు వచ్చినాక మాట్లాడతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు అనమాట. గ్రామీణ ప్రాంతాల్లో వ్యర్థాల శుద్ధి కర్మాగారాలకు ఏర్పాటు ప్రభుత్వం శ్రీకారం. సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏపీ ప్రభుత్వం అభివృద్ధి బాటలో పరుగులు పెడుతుంది. ఈ మేరకు ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో వ్యర్థాల నిల్వపై దృష్టి సారించింది. మొత్తానికి ఏదైతే శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు అనమాట. భారీ ఎన్కౌంటర్, మావోయిస్టులు హతం. బీజాపూర్ జిల్లా అడవులు మరోసారి దద్దరిల్లాయి. గంగలూరు పోలీస్ స్టేషన్ పరిధి బోడ్ల పూస్నార్ అడవుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య పెద్ద ఎత్తున ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. ఎన్కౌంటర్లో పలువురు మావోయిస్టులు మృతి చెందినట్లు సమాచారం. మావోల కాల్పుల్లో ఇద్దరు సైనికులు సైతం తీవ్ర గాయాలు అయ్యాయి. దీంతో వారిని వెంటనే జిల్లా ఆసుపత్రికి తరలించినట్లుగా మనం చూసుకోవచ్చు. ఓయూ పిహెచ్డి కోర్స్ వర్క్ పరీక్ష ఫలితాలు విడుదల. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని P H D course work free P H D పరీక్షా ఫలితాలను విడుదల చేసినట్లు O U controller of the examinations professor Shashikant ప్రకటనలో తెలిపారు. సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. శిక్షాకాలం పూర్తి చేసిన ఖైదీల విడుదలపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. శిక్షాకాలం పూర్తి చేసిన ఖైదీలను వెంటనే విడుదల చేయాలని న్యాయస్థానం సూచించింది. దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, హోంశాఖ సెక్రటరీలకు కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. తమ పరిధిలో శిక్షాకాలాన్ని పూర్తి చేసిన తర్వాత కూడా జైల్లో ఖైదీలు కొనసాగుతున్నారనే విషయాన్ని వెంటనే పరిశీలించాలని ఆదేశించింది సుప్రీంకోర్టు. అలాంటి ఖైదీలు ఇతర కేసుల్లో అవసరం లేకపోతే వారిని తక్షణమే విడుదల చేయాలని సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. వాస్తవానికి చాలా మంది ఇట్లా అవుతున్నట్టు కూడా వార్తా వివరాలు వచ్చినాయి కాబట్టి ఆ మొత్తానికి అలాంటి వారు ఎవరైనా ఉంటే తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బండి సంజయ్కు కేసీఆర్ లీగల్ కేటీఆర్ లీగల్ నోటీసులు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు లీగల్ నోటీసులు పంపించారు. ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు అవాస్తవమై నిరాధారమైనవని, ప్రతి ప్రతిష్టను దిగజార్చే ఉద్దేశంతో చేసినవని కేటీఆర్ లీగల్ నోటీసులు పేర్కొన్నారు. ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీ నుండి బండి సంజయ్ నిర్వహించిన పత్రికా సమావేశంలో చేసిన ఆరోపణలపై కేటీఆర్ ఈ నోటీసులను పంపించారు. ఇక నేను మేము ఏం చేయలే, మేము ఏం చేయని దానికి అట్లా విమర్శిస్తే కరెక్ట్ కాదని చెప్పేసి లీగల్ నోటీసులు పంపించినట్ట కేటీఆర్. బీసీ గర్జన సభను మరోసారి వాయిదా వేసిన బీఆర్ఎస్. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ కదన భేరి పేరిట నిర్వహించే తలపెట్టిన బీసీ గర్జన సభను మరోసారి వాయిదా వేసింది. భారీ వర్ష సూచన నేపథ్యంలో కరీంనగర్ వేదికగా నిర్వహించే తలపెట్టిన భారీ బహిరంగ సభను ఈ వర్షం కారణంగా ఆ బీసీ గర్జన అన్యాయం చేసింది ఆయన్నే, మళ్ళీ ఇప్పుడు బీసీ గర్జన సభ పెడుతున్నారు. ముచ్చట చూసుకోవాలి.
భారీ వర్ష సూచన అలర్ట్ అయిన అధికారులు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్లు జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే మరోసారి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి, బయటికి పోకుండా. ఈ పోక పోక వర్షాల బయటికి పోయి టూర్లకు అని గుళ్ళు గోపురాలు తిరిగితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. సో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా అధికారులు సూచించారు. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని ముఖ్య అంశాలు. అందరికి సెలవు, నమస్తే.